టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఉనికి కాపాడుకోవడాని వాళ్ళు కృత్రిమ ధర్నాలు కృత్రిమంగా సృష్టించుకొని కృష్టి కృత్రిమంగా సృష్టించుకొని ప్రజల్లో అపోవలు సృష్టించి గతంలో ఏ విధంగా అయితే విద్యార్థుల ప్రాణాలు తిన్నారో ఆ విధంగా వాళ్ళు ఈరోజు రైతులను తర్వాత మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు టిఆర్ఎస్ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చాలా దురదృష్టకరం మాటి మాటికి ఒకటే చెప్తున్నారు రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్ అయింది రుణమాఫీ ఇంత అయింది అంత అయింది సిగ్గు లేకుండా వాళ్ళు గల రుణమాఫీ గురించి మాట్లాడే అర్హత టిఆర్ఎస్ నాయకులకు అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత టిఆర్ఎస్ నాయకులకు మొన్ననే ఈ మధ్యనే హరీష్ రావు గారు వచ్చినప్పుడు సర్పంచ్లకు నిధులు లేవు దారి మళ్ళీ ఇచ్చిరన్నారు ఆయన ఆర్థిక మంత్రిగా జిల్లా వైద్య మంత్రిగా తర్వాత జిల్లా మంత్రిగా ఉండి ఆయన ఏ ఊర్లో పెట్టిరని ఆయన సృష్టి సూటిగా ప్రశ్నిస్తున్నాం ఆయన ఒక విషయం గుర్తుంచుకోవాలి ఏ హాస్టల్ కు ఏ బడుగు బలహీన వర్గాల బిడ్డల హాస్టల్ వాళ్ళు సందర్శించిర్రు వారి ఆయంలో నర్సాపుర్ల వంద పడకల హాస్పిటల్ ఉంటే డెబ్బై ఐదు పడకల హాస్పిటల్ చేసిన చరిత్ర వారిది వారు అంటారు తర్వాత గ్రామ పంచాయతీలకు నిధులు అని చెప్పేసి ఒక్కసారి వాళ్ళు సర్పంచులు వాళ్ళే ఉన్నారు కదా గ్రామ పంచాయతీ వ్యవస్థను ఈ పది సంవత్సరాల కాలంలో గత పది సంవత్సరాల కాలంలో నాశనం చేసింది టిఆర్ఎస్ ప్రభుత్వము అది హరీష్ రావు గారికి తెలియదా లేకుంటే లేకుంటే అది ఒకటే నేర్చుకున్నారు రేపొద్దు నుంచి కూడా మా సోదరులు అంటారు ఏ అంజనే గౌడు హరీష్ రావు విమర్శించే స్థాయా హరీష్ రావు హరీష్ గౌడ్ హరీష్ రావు ఎక్కడ స్థాయి హరీష్ మొగులు మీకు పడ్డాడు ఊడిపడ్డాడు అంటున్నాడు కాంగ్రెస్ పార్టీల ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ ఈ రోజు పిసిసి అధ్యక్షులు ఇచ్చినారు ఒక బడుగు బలహీన ఏఐసిసి అధ్యక్షులు ఇచ్చినారు ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకి ఈ రోజు జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినారు కాంగ్రెస్ అందుకే అంటున్న తర్వాత అందుకే సోదరులు సెకండ్ క్యాడర్ మీరు సంకల్ కొట్టకండి వాళ్ళ పార్టీ నిధులు ఇలా పదిహేను వందల కోట్లు పది సంవత్సరాల కాలంలో ఉద్యమం చేసిన పార్టీ నిధులు పదిహేను వందల కోట్లు ఎంతో మంది విద్యార్థులు పేపర్ లిక్ అయి తెచ్చిపోయారు ఎంతో మంది పురుగులన్నం నేను చచ్చిపోయారు ఎంతో మంది ఆస్టల్ ఎలుకలు గడిచినాయి అన్న అంటాడు తర్వాత మొన్న సిగ్గు లేకుండా ఆయన పెద్ద గుర్తుండాలా కుక్కలు వస్తున్నాయి ఎర్రి కుక్కలు అయినా కరిస్తే ఇక్కడనే స్థానిక మున్సిపల్ చైర్మన్ ముని ఇప్పుడెవరికి అడిగిండో ఆ మున్సిపల్ చైర్మన్ ద్వారా తెలుసుకోమను కమిషనర్ సస్పెండ్ చేసినారు వారి ప్రభుత్వంలో ఆయన పేద పిల్లలు విద్యార్థులు చచ్చిపోతే సీఎం కాన్స్టి విద్యార్థులు చచ్చిపోతే కనీసం విద్యార్థులకు పరామర్శించిన పాపాన ఓలే అరే ఇదేంది ఇది గ్లోబల్ ప్రచారాన్ని ఎత్తుకొని మొన్న గౌరవం ఎమ్మెల్యే మీద గాంధీ గారి మీద అవాకులు చేవాకులు వాడిరు ఆ జెండెత్తుతం ఈ జెండెత్తు ఏ రా నాయన మళ్ళీ ఇంకేమన్నా అంటారు కొత్త ఇప్పుడు ఏంటంటే స్లోగన్ ఏంటంటే మేము అంటున్నాం వ్యవస్థలన్నా రాజ్యాంగం అన్నా కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ మా నాయకుడు కానీ తర్వాత రాహుల్ గాంధీ గారిని మా రేవంత్ అన్నకు కానీ అపారమైన గౌరవం యూట్యూబ్ లో మీ బఫున్ గాళ్ళకే భయపడలేదు మీ బఫున్ గాలనే ఫుట్బాల్ ఆడుకుండు మా అన్న రేవంత్ అన్న మీ బఫున్ నాయకత్వాన్ని మట్టిలో కనిపించిండు ఈ ప్రజలకు ఒక రకమైన తర్వాత స్వేచ్ఛావాయులు నింపిన వ్యక్తి రేవంత్ అన్న యూట్యూబ్ లో భయపడతాడు రేవంత్ అన్న మేమేమంటున్నాం ఒక పార్టీకి తొత్తుగా వివరించే వాళ్ళకు ఒక పార్టీ మోచేతి నీళ్ళు తాగే వారికి ఒక పార్టీ తర్వాత వారికి జెండా పట్టుకునే వారికి తర్వాత పని చేయమంటున్నట్టు తప్పేముంది అందుకే నేను చెప్తున్నాం ఆ యూట్యూబ్లు కానీ ప్రత్యేక రంగానికి కానీ అట్లాంటి వారి పట్ల మేము సహించేది లేదు మేము జర్నలిస్టులన్నా జర్నలిస్టుల జర్నలిస్ట్ల వారికి మనోభావాలన్నా మేము చాలా గట్టిగా ఉంటామన్నాం ఆ విధంగా చెప్పింది తప్ప గాని మొన్న అంటడికి వచ్చి యూట్యూబ్లో భయపడుతుండే రేవంత్ రెడ్డి అదే యూట్యూబ్ల ద్వారా వచ్చినంటే ప్రచార మాధ్యమాలనేది ప్రత్యేక అవసరము ఈ సమాజానికి అవసరము ఈ సమాజంలో జర్నలిజం అనేది చాలా ఆయుధము ఈ ఈ పబ్లిక్ గాని ఈ వ్యవస్థ కానీ ప్రజాస్వామ్య వ్యవస్థకి జర్నలిజం అనేది మేము ఆయుధంగా నమ్మే వ్యక్తులం కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్మే వ్యక్తులము నీ యూట్యూబ్లకు లేకుంటే నీ బఫ్గున్గాలకు భయపడే నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి లేదు అందుకే ఖబర్దార్ హరీష్ రావు మళ్ళొకసారి రేవంత్ అన్న గురించి మాట్లాడితే మర్యాద బాగుండదు నేను వస్తే అడ్డుకుంటాను తర్వాత ఈ రోజు నువ్వు చేసే కార్యక్రమం ఏమింది ఈ రోజు ప్రజలు రెచ్చగొట్టే అంటున్న తర్వాత ఇదే కనుగోలు కేంద్రాల దగ్గర ఈ ప్రాంతంలో కాళేశ్వరం కోసానికి ఈ ప్రాంతంలో తిపుల కోసానికి మీ స్వ ప్రయోజనాల కోసానికి పేదల కడుపు కొట్టిన మాట వాస్తవం కాదా ఆ రోజు ఆ పది సంవత్సరాల కాలంలో ఈ నర్సాపూర్ తాలూకా గాని ఈ మెదక్ జిల్లా గాని నాశనం చేసిన విషయం వాస్తవం కాదా నీ కేవలం నీ ధనార్జన కోసానికి నీ కమిషన్ల కోసానికి జిల్లాలున్న ఆఫీసులు అన్ని తర్వాత నీ ప్రాంతానికి తీసుకుపోయిన వాస్తవం కాదా ప్రాంత వివక్ష నీకు ఈ రోజు రాజకీయ లబ్ధి ఉండాలని చెప్పేసి ఈరోజు రాజకీయ లబ్ధి కోసానికి ఈరోజు మీరేమంటున్నారు ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టి రాజకీయం పబ్బం గడుపుకోవడానికి ఆలోచిస్తున్నారు అందుకోసానికే టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ టిఆర్ఎస్ నాయకులు కానీ ఒక్కసారి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను అన్ని ప్రాంతాలను కలుపుకొని పోయే పార్టీ అందుకోసానికే హరీష్ రావు గారు మీరు ఇక్కడ ఇంత ముందు అగ్గిపెట్ట తెచ్చుకొని పేదల పానాలు తిన్నారు ఈ రోజు మీ నోటి ద్వారా రైతుల మనోధైర్యం దెబ్బతీయాలని రైతులకు ముమ్మాటికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా నైన్టీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ కానీ టిఆర్ఎస్ కానీ ఎవరున్నారు రైతులు రైతులే వరకు న్యాయం చేసేది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అందరు కూడా రైతులు అందరూ కూడా అంటారు ఒకడు అంటాడు రెండు పల్లె పెడదామా అంటారు ఒకటి అంటాడు మల్లేష్ అంటే మల్లేశ్వర పెడదామా అంటాడు ఇంకొన పెడదామంటారు ఎందుకు ఆయన ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం అరే ఎందుకు సంకల్పడుతున్నారు ఇట్లా వచ్చే తొమ్మిది నెలల కాలంలో లక్షలాది కోట్ల రూపాయల అప్పును కూడా కట్టుకుంటూ లక్షలాది కోట్ల రూపాయలను ప్రజల తర్వాత ఈరోజు రుమాపి చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర రేవంత నాయకత్వన మా జిల్లా మంత్రివర్యులు పెద్దలు దామోదర్ అన్న గారు వారికి అపారమైన అనుభవంతో వారు ఎస్సీ ఎస్సీ ప్లస్ అప్లాంతను కానీ వీళ్ళ హాస్పిటల్స్ కానీ తర్వాత ఒక సిస్టమేటిక్ గా పోతున్నాయి అంటుండు మందులు అంటుండు నీ ఆయనలో అన్న హాస్పిటల్ తర్వాత కూని ఆపరేషన్ చేసి